UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అండ్ మా ఆర్టిస్టులు, టెక్నీషియన్ అందరికీ నమస్కారం. Thank you Nani వచ్చినందుకు. అండ్ ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే more like friend and family member. So నాకు ప్రతిసారి ఇలాగ thank you చెప్పడం ఇబ్బందిగా ఉంటుంది. So but he's always there for me. మా జర్నీ 2008లో ఒక ఈవెంట్లో కలిసాం. ఇంకా అక్కడి నుంచి మేము మా ఫ్రెండ్షిప్ అలా ఇప్పుడు 16 years నుంచి కొనసాగుతుంది. And he's always been supportive. Thank you for everything. Especially నా లో టైమ్స్లో ఉన్నప్పుడు నన్ను బాగా ఒక మనిషికి ఎవరికన్నా ధైర్యం కావాలి, ఆ ధైర్యం ఇచ్చింది నాని నాకు చాలాసార్లు. So thank you for that and thank you for being a very good friend and very good well wisher for me. Guest కదా బాబాయ్, కొంచెం మాట్లాడాలి నీ గురించి. అలాగే అందరికీ అందరితో అంటే మా ఆర్టిస్టులతో మొదలు పెడతాను. Roshan, you have a very bright future, you are very talented actor. నువ్వు చూసి రాసి పెట్టుకోండి, 10 సంవత్సరాల తర్వాత ఈ అబ్బాయి పెద్ద స్టార్ అవుతాడు. అండ్ అంకిత్, బౌన్సర్స్ ఇంత తోసేసారన్నావు, ఇప్పుడు బౌన్సర్స్ ఆపలేదన్నావు. ఒక రోజు వస్తుంది బౌన్సర్స్ నీ అంటే నీ ముందు నలుగురు బౌన్సర్స్ ఉంటారు, నిన్ను ఎవరు నీ దగ్గరికి రాకుండా చూసుకుంటానికి ఆ టైం కూడా వస్తుంది, because you that fantastic actor. Jayaram గారు, అంటే ఆ క్యారెక్టర్ మీద కోపంతో అలా బిహేవ్ చేశాను, కానీ అంటే మీతోటి ఫ్రెండ్లీగా ఉంటే, అంటే మా డైరెక్టర్ గారు ఏం చెప్పారంటే, సార్ ఆయన ఫాదర్గా అంటే ఆయన అంటే మీకు ఇష్టం ఉండదు సార్, అంటే మనకి ఆయన జనరల్గా కూడా ఏంటంటే నేను నవ్వుతుంటే సార్ సీరియస్ సిచ్యువేషన్లో మీరు నవ్వకూడదు సార్, సీరియస్ సీన్ సార్, ఆ మూడ్ నుంచి బయటకు రావద్దన్నారు. సో అందుకనే ఆ 3 రోజులు ఆ మూడ్లో ఉన్నాను, కానీ అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయాలని ఇది కాదు. It was pleasure working with you sir. And అలాగే ప్రవీణ్ గారు, మీ అందరు రాజుగారు అని పిలుస్తాను నేను. So very fantastic actor and ఈ సినిమాలో చాలా మాడ్యులేషన్ కూడా చాలా కొత్తగా చేశాడు. అండ్ రాజా గారు నా గురించి ఏం మాట్లాడలేదు కాబట్టి నేను కూడా మీ గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు, ప్రీ రిలీజ్లో మాట్లాడతాను. అండ్ సుబ్బు గారు, అంటే ఈ సినిమా జనరల్గా ఏంటంటేనండి ఒక పర్సన్ అంటే కసితో చేశాడు అది అంటారు, కానీ ఈయన దానికోసం దాదాపు 2.5 సంవత్సరాలు ఈ సినిమా నాకు కథ 2.5 సంవత్సరాల ముందు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఏదో అనుకోకుండా నా వేరే సినిమాలు కమిట్ అవ్వటం, అది ఫినిష్ అవ్వటం, అలా వెయిట్ చేయాల్సి వచ్చింది. బట్ ఈ 2 సంవత్సరాలు ఏ రోజు టైం వేస్ట్ చేసుకోకుండా ప్రతిదీ, ప్రతి డిపార్ట్మెంట్, మ్యూజిక్ ఎలా ఉండాలి, సౌండ్ ఎలా ఉండాలి, ఆర్టిస్టులు ఎలా ఉండాలి, పెర్ఫార్మెన్స్ ఎలా ఉండాలి, వాళ్ళ కాస్ట్యూమ్స్ ఎలా ఉండాలి అని ప్రతిదీ చేసుకున్నారు. అండ్ ఆయన ఏదైతే కథ చెప్పారో అదే కథ తీశారు, ఎంత బాగా చెప్పారో అంత బాగా తీశారు. సో thank you Subbu గారు, my captain, love you. And To all the technicians, Choda Prasad గారికి, బ్రహ్మకడలి గారికి, రిచర్డ్ మా డిఓపి, ఈ విజువల్స్ ఇంత బాగా రావడానికి కారణం ఫాస్ట్గా అట్ the same time అంటే మేము 60 రోజులు అనుకున్న సినిమా 57 రోజులు ఫినిష్ చేసాం. సో దానికి కారణం one of the reason Richard గారు. సో ఆయన లేరు, మద్రాస్లో ఉన్నారు. So thank you sir. And one of the backbone of the film Vishal Chandrasekhar, మీరు చూశారు. అండ్ ఇప్పటి వరకు ఆయనది ఒక క్లాసిక్ సీతారామం లాంటి మ్యూజిక్ అన్ని ఉన్నారు. ఫర్ the first time ఆయన కంఫర్ట్ జోన్ నుంచి వచ్చి సో కొత్త సౌండింగ్ ఇచ్చారు. సో డెఫినెట్గా ఈ సినిమా మీరు 20వ తారీఖు చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. అండ్ అంటే నేను నాంది సినిమా తర్వాత చాలా కాన్ఫిడెంట్గా, అంటే ఏదో సినిమా అంటే డెఫినెట్గా రిలీజ్ ఉంటే ఒక వారం ముందు టెన్షన్ వస్తుంది. ఈసారి మాత్రం టెన్షన్ లేకుండా, ఎందుకంటే ఏదో కొట్టేసాం, హిట్ కొట్టేసాం, ఇదేదో సక్సెస్ మీట్ లాగా ఉంది కానీ నాకు సినిమా రిలీజ్ అవుతుంది ఆ టెన్షన్ లేదు. So thank you, thank you everyone who has been part of Bachhala Malli, and thank you for the press, print and everyone who has come here to support me. Thank you, thank you very much.
Thank you so much Allari Naresh గారు. యాక్చువల్లీ అల్లరి నరేష్ గారు అని అని మాకు అలవాటు అయిపోయి అనేస్తున్నాం, కానీ ఇప్పుడు నాకు తెలిసి మహర్షి నాంది నుంచి your allrounder Naresh గారు ఏ క్యారెక్టర్ అయినా చేసేస్తున్నారు, అంతే అద్భుతంగా అట్రాక్ట్ చేస్తున్నారు. అయితే మిమ్మల్ని ఖచ్చితంగా అడగాలి క్వశ్చన్. సో మొండితనం, మూర్ఖత్వంతో మీరు రియల్ లైఫ్లో నరేష్గా తీసుకున్నటువంటి డెసిషన్స్ are face చేసిన సిట్యువేషన్స్, ఎనీథింగ్?
ఫ్లాప్ సినిమాలు తీసినప్పుడు ప్రతిసారి అలాగే అనుకుంటాను, అనవసరంగా చేసే నీ సినిమాని. అలా చాలా ఎక్కువ ఫ్లాప్లు ఉన్నాయి కానీ చాలా ఎక్కువ రిప్రజెంట్ అలాగ ఉన్నాయండి. డెఫినెట్గా ఉంది, బాధ కూడా ఉంది.
ఇప్పుడు తగ్గిందంటారా అలాంటి?
డెఫినెట్గా. అంటే ఇప్పుడు మనస్ఫూర్తిగా నాకు నచ్చిన సినిమాలే చేస్తున్నాను. I'm only believing in the content more over the call. And ఇదివరకు ఏంటంటే నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేసేవాడిని, ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ కాదు, quality of the film is important అండి. I'm very choosy about scripts అండి.
ఎస్, అండ్ మీ డైరెక్టోరియల్ వెంచర్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. Anything, any update?
Sudigattu నేను డైరెక్ట్ చేయట్లేదమ్మా, బట్ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం లేదండి. I'm working on few scripts, but my major concentration ఇప్పుడు as of now is on acting only.
Okay, as of now మేము కూడా బచ్చల మల్లి కోసమే వెయిట్ చేస్తున్నాం.
Thank you, thank you.
Thank you so much Naresh గారు. Please stay back on stage. మనం టీం అందరినీ కూడా పిలుద్దాం స్టేజ్ పైకి. So I request everybody, already stage పైన మాట్లాడిన ప్రతి ఒక్కరిని మళ్ళీ స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అండ్ మర్చిపోయాను ఇందాక అమృత గారి గురించి మాట్లాడుతాం. So such a fantastic actor. అంటే అమ్మాయి ఒక మాకు భయం, అంటే ఫస్ట్ 2 రోజులు చేసింది, దాని తర్వాత చెప్తాను నా సంఘటన చెప్పేస్తాను, నాని కూడా జరిగింది. సో ఫస్ట్ మేము లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఈ సినిమా స్టార్ట్ చేయడం జరిగింది. ఒక 1 వీక్ షెడ్యూల్ చేస్తే అమ్మాయి 2 రోజులు షూటింగ్ చేసింది. దాని తర్వాత నేను నా స్వామి రంగ ప్రమోషన్స్లో నేను బిజీ అయిపోయాను, అమ్మాయి హనుమాన్ ఫంక్షన్లో బిజీ అయిపోయింది. సినిమా పెద్ద హిట్ అయిపోయింది హనుమాన్, ఫోన్లు ఎత్తట్లేదు. ఇప్పుడు డేట్లు ఏంటి, చేస్తుందా చేయదా అని. తర్వాత తెలిసింది ఏంటంటే అమెరికా యుఎస్ హనుమాన్ సక్సెస్, దాన్ని ఏమంటారు, ప్రమోషన్స్ కోసం యుఎస్ వెళ్ళిందంట, అందుకని ఫోన్ ఆఫ్ చేసిందంట. వచ్చిన తర్వాత తీసింది. ఆ 3 రోజులు మా 4 రోజులు పాప మా డైరెక్టర్ అంతా ఫీల్ అయ్యాడంటే, ఆయన గర్ల్ ఫ్రెండ్ వదిలినప్పుడు కూడా అంత ఫీల్ అయ్యి ఉంటాడు.
అంత భయపడిపోయాడు ఆయన. అసలు ఏమైపోతుంది సార్ ఇప్పుడు మన సినిమా ఏమైపోతుంది అని. వెయిట్ చేయండి సార్, వెయిట్ చేయండి అన్నారు. So thank you for being such sweet costar. And ఈ సినిమాలో చాలా సటిల్గా, చాలా అంటే ఎక్కువ డైలాగ్స్ ఉండవు కానీ తనకి చాలా ఎక్స్ప్రెషన్ తోటి అవతల వాళ్ళకి అది కన్వే అవ్వాలి. సో చాలా బాగా కన్వే చేస్తారు. And you have a very bright future. All the best Amrutha.
Super, thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.